BRS TV breaking news. Shri Lakshmi Narasimha ఈరన్న స్వామి హుండీ లెక్కింపు 1,08,04,708. బంగారం 1 గ్రాము 950 మిల్లీగ్రాములు, వెండి 22 కిలోల 500 గ్రాములు. డిప్యూటీ కమీషనర్ కార్యనిర్వహణాధికారి కె. వాణి వెల్లడి. కర్నూలు జిల్లా కౌతాళ మండలం ఉరుకుంద గ్రామంలో పవిత్రమైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఈరన్నస్వామి హుండీ లెక్కింపు దేవాలయం డిప్యూటీ కమీషనర్ కార్యనిర్వహణాధికారి కె. వాణి ఆధ్వర్యంలో జరిగింది. వివరాలు ఇలా ఉన్నాయి. తేదీ 22-08-2025. 9 రోజులు దేవాలయంకు వచ్చిన ఆదాయం రూ.1,08,04,708. బంగారం 1 గ్రాము 950 మిల్లీగ్రాములు, వెండి 22 కిలోల 500 గ్రాములు. శ్రీ ఉరుకుందు ఈరన్న స్వామి దేవాలయానికి ఆదాయం వచ్చిందని డిప్యూటీ కమిషనర్ కార్యనిర్వహణ అధికారి కె. వాణి చెప్పారు. ఈ కార్యక్రమంలో హుండీ పర్యవేక్షణ అధికారి బి.సుధాకర్ రెడ్డి, అసిస్టెంట్ కమిషనర్ కర్నూలు, దేవస్థాన పర్యవేక్షకులు, అర్చకులు మరియు ఇతర సిబ్బంది, ఇండియన్ బ్యాంక్ ఆదోని సిబ్బంది, ఆదోని శ్రీ భ్రమరాంబ సేవా సమితి మహిళలు హుండీ లెక్కింపులో పాల్గొన్నారు.
ఈరోజు ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ నరసింహ ఈరన్న స్వామి దేవస్థానం నందు హుండీ కౌంటింగ్ జరిగింది. ఈ హుండీ కౌంటింగ్కి సేవకులు పాల్గొన్నారు. తర్వాత మన కర్నూలు అసిస్టెంట్ కమిషనర్ గారు, వాళ్ళ ఆఫీస్ సిబ్బంది పాల్గొన్నారు.
వెండి కాదు సార్ ఇది.
ఇది అది చెప్పండి, ఏది వెండి సార్?
ఇది వెండి.
వెండి ఏది? వెండి ఇది వెండా కాదా?
ఇది జర్మన్ సిల్వర్, ఇవి వెండి.
అంటే ఇది వెండి కాదా సార్?
వెండి కాదు ఇవి.
ఇది
జర్మన్ సిల్వర్, జర్మన్ సిల్వర్, ఇది వెండి.
ఓకే ఓకే. మళ్ళీ
అదంతా డబ్బా రేకులు సార్.
ఈ డబ్బా రేకు వెండి కాదు ఇది కూడా.
వెండి కాదు.
మళ్ళీ ఎట్లా ప్రజల్ని కూడా వెండి అనుకుని తెచ్చింటారు కదా సార్?
కాదు సార్, అవి వెండి కాదు. వాళ్ళు ఎందుకంటే ఇవి గుల్బర్గా కర్ణాటక సైడ్ దొరుకుతాయి.
అట్లా.
దావణగిరి, హుబ్లీ.
ತಟ್ಟೆ ಕೊಟ್ಟಾನ, ತಟ್ಟೆ ಹಿಡ್ಕಂತ.